నాంపల్లి మండల పరిధిలోని వడ్డేపల్లి, దామర రెవెన్యూ గ్రామాల సరిహద్దులలో జరుపుతున్న పలుగురాయి క్వారీలను మంగళవారం మండల revenue inspector Dayakar Reddy, surveyor Rana Pratap సిబ్బందితో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా రెవెన్యూ ఇన్స్పెక్టర్ దయాకర్ రెడ్డి సత్య న్యూస్తో మాట్లాడారు.
నాంపల్లి మండల పరిధిలోని వడ్డేపల్లి, దామర రెవెన్యూ గ్రామాల సరిహద్దులలో జరుపుతున్న పలుగురాయి క్వారీలను మంగళవారం మండల revenue inspector Dayakar Reddy, surveyor Rana Pratap సిబ్బందితో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా రెవెన్యూ ఇన్స్పెక్టర్ దయాకర్ రెడ్డి సత్యన్యూస్తో మాట్లాడుతూ పలుగురాయి క్వారీ తీస్తున్న ప్రదేశం వడ్డపల్లి గ్రామ శివారు సర్వే నెంబర్ ఎనభై ఐదు ప్రభుత్వ భూమి మరియు దామెర రెవెన్యూ శివారు సర్వే నెంబర్ మూడు వందల నలభై రెండు ప్రభుత్వ భూములుగా మండల సర్వేయర్ గుర్తించడం జరిగిందని అన్నారు. పలుగురాయి క్వారీ జరుపుతున్న ప్రదేశం ప్రభుత్వ భూములుగా నిర్ధారణ అయ్యిందని, ప్రభుత్వ భూమి అక్రమ మార్గంలో ఇతరులకు పట్టా మార్పులు జరిగినట్లు ప్రాథమిక విచారణలో తెలిసిందని అన్నారు. రెవెన్యూ కార్యాలయంలో రికార్డుల పరిశీలన చేసిన అనంతరం ప్రభుత్వ భూమి అక్రమ మార్గంలో పట్టా జరిగినట్లు నిర్ధారణ జరిగితే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు అట్టి భూమిని ప్రభుత్వం స్వాధీనపరుచుకుంటుందని అన్నారు. ఇప్పటి వరకు పలుగురాయి వెలికి తీస్తున్న ప్రదేశం వడ్డేపల్లి రెవెన్యూ శివారు సర్వే నెంబర్ ఎనభై ఐదు ప్రభుత్వ భూమిలో జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నాంపల్లి మండల revenue inspector Dayakar Reddy, surveyor Rana Pratap, సిబ్బంది సైదులు, దామెర పంచాయతీ కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇదే గెట్టు, శివారు గెట్టు. ఇవతల దామెర, అవతల వడ్డపల్లి. శివారు గెట్టు అంటే ఇట్లా ఇట్లా పోయి మళ్ళీ ఈ చెట్టు శివారు ఉంది కదా, ఈ గెట్టు అది దారమేర, ఇది వడ్డపల్లి.
ఇటు దామరనా కొట్టినంత వరకు ఇంకా
ఇది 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 దామరా. ఇది ఏ నెంబర్ వస్తుంది చెప్పవు?
దామెర మూడు వందల నలభై రెండు గవర్నమెంట్.
ఈ గవర్నమెంట్ ల్యాండ్ మూడు వందల నలభై
ఇది ఖచ్చితంగా డిమార్కేషన్ చేస్తే కొద్ది ఏది ఉండదు, అదే గెట్టు కనిపిస్తుంది మనకి. అదే
కరెక్ట్ తేవాలి, ఖచ్చితంగా చేయాలి.
చూపెట్టండి, మీరు ఏదో సిల్లిసర్గా చూపిస్తున్నట్టుగా. ఇది ఏ నెంబర్ వస్తుంది?
ఇది ఈ నుంచా ఏ నెంబర్ వచ్చిందని ఏమైనా గుర్తుపట్టారా?
అది
ఆయన ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫైవ్ ఏదో అన్నాడు సార్ మరి ఆయన.
అదే ఆయన అన్నాడు కానీ మనం చూడాలి.
ఆయన అనడం కాదుగా, మనం చూసుకోవాలి కదా.
అదే అదే
ఏమైంది ఆర్డర్ కాపీ పెట్టమంటారు కానండి. ఫస్ట్ అయితే ఆర్డర్ కాపీ వాట్సాప్ చేయ్యా. నేను మైండ్ మీదనే ఉన్నా. ఈ
వామ్మో,
పలుగుతాయి కదా వీళ్ళ తడి.
మధ్యలో ఇదే
సోపులలో కూడా ఒకరు.
అరే నెమ్మదిగా అరే సార్.
కాదేనా సరే కాదా.
ప్రస్తుతం మనము నాంపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి వడ్డేపల్లి రెవెన్యూ గ్రామ శివారులోని ప్రభుత్వ భూమిలో జరుగుతున్నటువంటి ఈ పలుగు వద్ద ఉన్నాము. ఇక్కడ ఈ మైనింగు ప్రభుత్వ భూమిలో జరుగుతున్నట్టుగా మనకు సమాచారం అందింది. దీనిపైన రెవెన్యూ శాఖ వాళ్ళు ఇక్కడ ఎంక్వైరీకి రావడం జరిగింది. ఒకసారి మనము రెవెన్యూ శాఖ రెవెన్యూ ఇన్స్పెక్టర్ దయాకర్ రెడ్డి గారితో ఉన్నాము. ఒకసారి వారి మాటలు తెలుసుకుందాము. ఈ భూమి వివరాలు ఏంటి, ఇక్కడ జరుగుతున్నటువంటి మైనింగ్కి ఏమైనా పర్మిషన్ ఉన్నదా, వాటి గురించి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తేనండి. మాకు గత రెండు మూడు రోజుల నుంచి పత్రికల ద్వారా కానీ పక్క గ్రామ సర్పంచులు కూడా ఇది అక్రమంగా రవాణా జరుగుతున్నదని, మైనింగ్ జరుగుతున్నదని పలుగురాయి మాకు దరఖాస్తు రావడం జరిగింది, మా దృష్టికి రావడం జరిగింది. దీన్ని పురస్కరించుకొని మండల సర్వేయర్ గారు నేను సంయుక్తంగా వచ్చి ఇక్కడ ఈ పలుగు ఏదైతే క్వారీ ఉన్నదో అది ఏ సర్వే నెంబర్లో ఉన్నదని సర్వే చేయడం జరిగింది. అందులో భాగంగా మూడు వందల నలభై రెండు దామెరకు సంబంధించింది, ఎనభై ఐదో సర్వే నెంబరు వడ్డేపల్లికి సంబంధించింది. ఈ రెండు గ్రామాల మధ్యన ఈ క్వారీ ఉన్నది. ఈ క్వారీకి గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ క్వారీ నడుస్తున్నట్టుగా తెలిసింది. వారిని కూడా వివరణ అడగడం జరిగింది. మరి కొద్దిసేపట్లో వారు వారి దగ్గర ఉన్నటువంటి ఆధారాలతో యుక్తంగా హాజరవుతామని చెప్పడం జరిగింది. ఒకవేళ వారి ఆధారాలు కరెక్ట్గా లేనట్లయితే, ఈ ప్రభుత్వ భూమిని అక్రమంగా వాళ్ళు ఆక్రమించినట్టయితే వారికి నోటీసులు ఇచ్చి ఇటు భూమిని మేము తిరిగి ప్రభుత్వ భూమిగా ప్రకటించి ఎవరికైతే పట్టాలు ఇచ్చినామో లావణి పట్టాలు, అట్టి పట్టాలను కూడా రద్దు చేయడం జరుగుతుంది. ఇది పట్టాలు దీంట్లో ఎనభై ఐదు సర్వే నెంబర్లో వడ్డేపల్లికి సంబంధించినటువంటి ముగ్గురు వ్యక్తులకు లావణి పట్టా ఇవ్వడం జరిగింది. వారే అక్రమంగా వీళ్లకు విక్రయించినట్టుగా ఇక్కడ ప్రాథమిక సమాచారం ప్రకారం తెలిసింది. ఇదంతా కూడా విచారణ చేసి వాస్తవం తేలినట్టయితే క్వారీని సీజ్ చేయడం జరుగుతుంది. పై అధికారులకు నివేదిక సమర్పించి ఇటు క్వారీని సీజ్ చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఈ క్వారీ విషయంలో ప్రభుత్వ భూములో ఈ గనులకు సంబంధించి మనము గతంలో కూడా చూసాము. నాంపల్లి మండలంలో ఎక్కడైనా సరే ప్రభుత్వ భూములు నిరుపేదలకు చెందినటువంటి భూములను వేరే వ్యక్తులు కొనుగోలు చేసినట్టయితే వారిని స్వాధీనం చేసుకోవడం ఆల్రెడీ జరుగుతూ ఉన్నది. అదే క్రమంలోకి ఇది కూడా వస్తుందని అనుకోవచ్చా?
ఇది ఎవరికైనా జీవో ఒకటే. గతంలో కూడా ఇట్లా అక్రమంగా ఈ మండల్లో మన ముష్టిపల్లి గ్రామంలో ఒక రైతు ఇదే విధంగా క్వారీని క్వారీకి అమ్ముకోవడం జరిగింది. అటు రైతు నుండి అటు భూమిని ప్రభుత్వం వారు తీసుకోవడం కూడా జరిగింది. ఇది కూడా అలా జరిగినట్లయితే కంపల్సరీగా వన్ టూ ఫామ్ నోటీసులు జారీ చేసి తిరిగి ప్రభుత్వ భూ ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది.
Thank you sir. మీరు ఇచ్చిన సమాచారం మేరకే అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అక్రమంగా తరలిస్తున్నటువంటి మైనింగ్ని నిలిపివేసి మీరు మేలు చేయాలని మేము కూడా సత్య న్యూస్ ద్వారా కోరుకుంటూ ఓటు స్టూడియో వెంకటేశ్వర్లు, Satya news.